హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి జాతకులు, మీ ఇంటి ముందు ఒక స్త్రీ తాంత్రిక పూజలు చేస్తుంది. జాగ్రత్త పడండి. ఈ స్త్రీ విషయంలో మీరు ఏ మాత్రం అప్రమత్తంగా ఉన్నా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి. కుటుంబంలో కాచి చేరగులుతుంది. జాగ్రత్త పడండి. వెంటనే ఈ పరిష్కార మార్గాన్ని ఎంచుకోండి. లేదంటే గనక జీవితంలో మొత్తం కూడాను సర్వనాశనం అయిపోతుంది. అయితే అసలు ఏం జరగబోతుంది? ఏ స్త్రీ రీత్యా మీరు ఇబ్బందులు పొందుకోబోతున్నారు? ఏ స్త్రీ మీ ఇంటి ముందు తాంత్రిక పూజలు చేస్తుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
ఇక ఆలస్యమే చేయకుండా మనం వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకుల యొక్క వ్యక్తిత్వాన్ని గమనిస్తే గనక క్రమశిక్షణకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. అంటే ఎప్పుడూ కూడా క్రమశిక్షణతో ఉండడానికి ప్రయత్నిస్తూ చుట్టుపక్కల వారికి కూడా అదే సందేశాన్ని ఇస్తూ ఉంటారు. అలాగే వీరి కళ్ళ ముందు ఎవరైనా క్రమశిక్షణగా లేకపోతే తట్టుకోలేకపోతారు. వీరు ఏ విధంగా అయితే డిసిప్లిన్ గా ఉండాలి అనుకుంటున్నారో ఇతర వ్యక్తులు కూడా అదే విధంగా ఉండాలి అనుకుంటారు. ఈ విధంగా ఈ రాశి జాతకులు కుటుంబ సభ్యులను కూడా క్రమశిక్షణలో పెట్టడానికి ప్రయత్నిస్తారు. సమయ పాలన కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో ఈ రాశివారు సమర్థులు, మంచి పేరును సంపాదించుకుంటారు. అలాగే ఈ రాశివారు ఇతరులకు లోబడి ఉండే మనస్తత్వాన్ని అస్సలు కలిగి ఉండరు. ఎవరైనా సరే ఒక మాట అంటే గనక అస్సలు పడరు. అంటే ఎప్పుడూ కూడా తమదే పై చేయి కావాలి అనే భావన కలిగి ఉంటారు. చాలా సందర్భాల్లో వీరికి మంచి చేసినా కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో వీరికి చెడు చేసే అవకాశం కూడా ఈ లక్షణం రీత్యా ఉంటుంది. అంటే అధికార ధోరణి ఉంటుంది. నాయకత్వ లక్షణాలు ఎక్కువ. వీరు జీవితంలో ఇది వరకు ఎన్నో కష్ట నష్టాలు అనుభవించి ఉండవచ్చును. నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయిన సందర్భాలు కూడా ఉండొచ్చు. ముఖ్యంగా చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి సమస్యలు ఏమైనా కావచ్చును. ఆ యొక్క సమస్యలు అయితే ముఖ్యంగా వీటి అన్నింటికి కూడా కారణం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. మీ మీద తాంత్రిక ప్రయోగాలు జరుగుతున్నాయి. ఈ విషయం మీరు గుర్తుంచుకోవాలి. మీరు పనిచేసే చోట కావచ్చు, లేకపోతే గనక మీరు వ్యాపారస్తులు అయితే గనక మీ యొక్క వ్యాపారం ఎదుగుదల చూసి ఓర్వలేక ఒక స్త్రీ ఈ విధంగా ప్రయోగాలు చేసే అవకాశం అయితే పుష్కలంగా కనిపిస్తుంది. మీరు స్త్రీలైనా పురుషులు అయినా కూడాను ఈ యొక్క స్త్రీ పట్ల అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం. కొంతమంది వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అంటే గనక ఇతరుల యొక్క ఎదుగుదల చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. వారి యొక్క కళ్ల ముందు ఎవరైనా ఒక వ్యక్తి పైకి ఎదుగుతున్నారు అంటే గనక దాన్ని చూసి తట్టుకోలేకపోతారు. అనేక కుతంత్రాలు, కుట్రలు చేస్తూ ఉంటారు. వారిని ఆర్థికంగా దిగజార్చడానికి ప్రయత్నిస్తుంటారు. వారి యొక్క వ్యాపారం నష్టపోవడానికి ప్రయత్నం చేస్తారు. ఒకవేళ మీరు ఉద్యోగస్తులైతే మీ యొక్క ఉద్యోగ జీవితంలో అనేక రకాల సమస్యలు క్రియేట్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఇటువంటి ప్రయత్నాలు జరిగే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. అలాగని ప్రతి ఒక్కరిని కూడా మీరు అనుమానించకండి. ఎవరు మన శ్రేయోభిలాషులు వారిని మాత్రం అనుమానంతో దూరం పెట్టకండి. అంటే ఒక వ్యక్తి మన మంచిని కోరుకుంటున్నారు, మన చెడుని అస్సలు కోరుకోవడం లేదు అని అనుకుంటే గనక ఖచ్చితంగా వారితో ఉండండి. అలా కాకుండా చెడుని కోరుకుంటున్నారు అంటే గనక వారి మాట ద్వారా కావచ్చు, తీరు ద్వారా కావచ్చు, పద్ధతి ద్వారా కావచ్చు, ఖచ్చితంగా మనకి అవగతమవుతుంది. అటువంటి వ్యక్తి మీ జీవితంలో ఒక స్త్రీ అయితే ఉందండి. వారి పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఉండవచ్చును, లేదా మీ యొక్క జీవితంలో కానీ ఉండవచ్చును. ఇటువంటి కుట్రలు జరుగుతున్నాయి. ఆ స్త్రీ రీత్యా తాంత్రిక ప్రయోగాలు జరుగుతున్నాయి. ఈ స్త్రీతో మీరు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా వారు పన్నే కుట్రల నుంచి మీరు తప్పించుకోవడానికి శివారాధన మీకు మేలు కలగ చేస్తుంది. ఈ పరిహారం పాటించడం వల్ల కూడా మీకు మేలు కలిగే అవకాశం కనిపిస్తుంది. రావి చెట్టు మహిమ గురించి చాలా పురాణ కథలే ఉన్నాయండి. రావి చెట్టును దేవతా వృక్షంగా భావిస్తాము. మీరు ఈ చిన్న పరిహారము చేస్తే గనక ఖచ్చితంగా మీపై ఉన్నటువంటి తాంత్రిక ప్రయోగాలు అన్ని కూడా పోతాయి. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటంటే గనక మీరు ఇంట్లో ఈ యొక్క పరిహారం ముందుగా చేసుకోవాలి. రాత్రి సమయంలో అమావాస్య తిథి నాడు మీరు ఈ పరిహారం చేస్తే గనక దాని తాలూకా ప్రతిఫలితం అనేది మీరు దక్కించుకోగలుగుతారు. దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటంటే ఒక రాగి చెంబు కానీ లేదా స్టీల్ చెంబు కానీ లేకపోతే గనక ఇత్తడి చెంబు కానీ తీసుకోండి. అందుట్లో నిండా నీటిని నింపండి. ఈ విధంగా నింపిన తర్వాత ఆ యొక్క చెంబులో పిడికెడు గల్లుల ఉప్పు వేయండి. ఆ విధంగా వేశాక చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. ఆ తర్వాత నీళ్లలోని కొన్ని నల్ల ఆవాలు కూడా వేయండి. ఒక చెంచా వేస్తే సరిపోతుంది. ఇవన్నీ నీటిలో వేశాము. అవి చాలా శక్తివంతమైనవి. ముఖ్యంగా నెగటివ్ ఎనర్జీని తొలగించే శక్తి ఈ యొక్క పదార్థాలన్నింటికీ కూడా ఉంటుంది. కాబట్టి మీరు చేయాల్సింది ఏమిటంటే గనక ఈ యొక్క పదార్థాలు అన్ని కూడా నీటిలో వేశాక ఆ యొక్క చెంబును రెండు చేతులతో పట్టుకుని అమావాస్య తిథి నాడు రాత్రి సమయంలో ఈ పరిహారం పాటించండి. రెండు చేతులతో పట్టుకుని ఇంట్లోని అన్ని గదులు కూడా కలియ తిరగండి. ఇలా తిరిగే సమయంలో మీరు మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ ఇంట్లో ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది అస్సలు ఉండకూడదు. అదంతా బయటికి వెళ్లిపోవాలి. దుష్ట శక్తుల ప్రభావం ఏదైతే ఉందో అది బయటికి వెళ్లిపోవాలని ఎవరైనా మీ మీద కానీ కుటుంబం పైన కానీ ప్రయోగాలు చేస్తున్నట్లయితే గనక ఆ యొక్క ప్రయత్నాలు అన్ని కూడా పటాపంచలు కావాలని ఈ విధంగా మీ యొక్క మనసులో సంకల్పాన్ని చెప్పుకుంటూ మీరు ఇక అంతా కలియ తిరగండి. చెంబును పట్టుకుని ఇల్లంతా హాల్ కానీ బెడ్రూమ్ కానీ కిచెన్ కానీ మొత్తం తిరిగేయండి. మీరు ఇక చివరికి హాల్లోకి రండి. ఆ యొక్క గదిలో ఒక మూలగా ఈ యొక్క చెంబును పెట్టేయండి. హాల్ రూమ్స్ సెపరేట్ గా ఉన్నవారు హాల్లో ఒక మూలన పెట్టండి. ఈ విధంగా రాత్రంతా కూడాను ఈ చెంబుడు నీరు మీ ఇంట్లో నిద్రించాలి.
తెల్లవారుజామున లేవగానే ఆ యొక్క నీటిని తీసుకుని వెళ్లి మీ ఇంట్లో వాష్ ఏరియా ఉంటుంది కదండి, అక్కడ పారబోయండి. లేకపోతే గనక ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేయండి. లేకపోతే నిర్మానుష్య ప్రదేశం అందుబాటులో ఉన్నట్లయితే గనక మీకు అక్కడ పారబోసి ఇలా పారబోసేయండి. ఈ విధంగా చేశాక మీరు చక్కగా అంతా కూడా ఇల్లు శుభ్రపరచుకోండి. తలస్నానం చేయండి. రావి చెట్టు వద్దకు వెళ్ళండి. నెయ్యితోటి దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే రావి చెట్టు మహిమ గురించి మనకు తెలుసు కదండి. ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎప్పుడైతే వెళ్లిపోతుందో ఆ తర్వాత రావి చెట్టు వద్దకు వెళ్ళండి. ఈ విధంగా నెయ్యితో మీరు దీపాన్ని వెలిగించండి. మరొకసారి మీ మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ యొక్క చెట్టుతో మీరు అమ్మవారితో ఏ విధంగా అయితే చెప్పుకుంటారో మీ యొక్క బాధను మొత్తాన్ని కూడా ఆ యొక్క చెట్టుతో చెప్పుకోండి. ఆ తర్వాత చెట్టు మొదట్లో తాకి మీరు మీ ఇంట్లో ఉన్న సమస్యల గురించి చెప్పుకొని ఆ సమస్యలు తొలగిపోవాలని ప్రార్థించి చెట్టు చుట్టూరా కూడా పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఈ విధంగా చేశాక ఇక మీరు ఇంటికి తిరిగి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంట్లో ఖచ్చితంగా మీరు ఏమిటంటే దీపారాధన చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా కనుక మీరు చేశారు అంటే గనక అమావాస్య తిథి రోజు ఈ విధంగా పరిహారాన్ని పాటిస్తే గనక ఆ తర్వాత రోజున రావి చెట్టు దగ్గరకు వెళ్లి నెయ్యితో దీపాన్ని వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేసి ఇంటికి తిరిగి వస్తే గనక ఖచ్చితంగా మీ ఇంట్లో దుష్ట శక్తి ఎనర్జీ ఏదైతే ఉందో, చెడు ప్రయోగాల తాలూకా ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో అవి అన్ని తొలగిపోతాయి. ఇంట్లో శుభ ఫలితాలు కలగడాన్ని మీరే చూస్తారు. ఇక జీవితంలో ఎటువంటి కష్టాలు బాధలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవో ఆ బాధ నుండి విముక్తులు కాబోతూ ఉన్నారు. ఆర్థిక ప్రగతి కూడా సాధించే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా సమస్యలకు తగ్గ పరిష్కార మార్గం సిద్ధిస్తుంది. కుటుంబ కలహాలు దూరం అవుతాయి. ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి బ్లాక్ మ్యాజిక్ మొత్తం కూడా వెళ్లిపోవడంతో మీ ఇంటిల్ల పాది కూడా సుఖ సంతోషాలతో ఉండగలుగుతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.